డివిజన్ సమగ్రాభివృద్ధి తన లక్ష్యమని 7వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మారగోని గణేష్ భవానీ తెలిపారు. తనను ప్రజలు ఆశీర్వదించి కార్పొరేటర్గా గెలిపిస్తే వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. 7వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మారగోని గణేష్ భవానీ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా కౌన్సిలర్గా వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ అనేక సేవలు అందించడం జరిగిందని, ఈసారి కార్పొరేటర్గా అవకాశం కల్పిస్తే డివిజన్ను అన్ని డివిజన్లోకెల్లా ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దుతానని అన్నారు. 7వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 7వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు సయ్యద్ ముదస్సర్, దేప వెంకట్రెడ్డి, రమణాచారి, షౌరీ రాజు, అభిలాష్, ఇమ్రాన్, సర్వర్, బంటి, శివ, ఖలీద్, ఫసీ, మోయిన్, హమీద్, దూద్, మోహియుద్దీన్, అజీం, సోహెల్, ఫైజాన్, షైబాజ్, జాయిద్, సల్మాన్, జన్నత్, ఫుర్ఖాన్, మహమ్మద్ ఖాన్, సుహాబ్, అక్రమ్, వసీం, అసద్, ఫైసల్, షారూక్ తదితరులు పాల్గొన్నారు.
నాకు అవకాశం ఇచ్చిన తర్వాత పలు కాలనీలలో పార్కులతో పాటు శానిటేషన్తో పాటు డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా పూర్తి చేసి డ్రైనేజీని క్లియర్ చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చి డే బై డే నీళ్ళు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని మీకు గుర్తు చేస్తున్నా. నీటి సమస్య తీర్చినాం, డ్రైనేజ్ సమస్య తీర్చినాం, లైటింగ్ సమస్య తీర్చినాం. మరి అదేవిధంగా నల్గొండ పట్టణాన్ని మీరు చూసిండ్రు ఏ విధంగా సుందరీకరణ చేసిండో. మరి కేసీఆర్ గారిని మరి నల్గొండ బాగు కోసం ఒక్క మాట అడిగితే 1500 కోట్ల రూపాయలు ఇచ్చి నల్గొండని పూర్తిగా సమగ్రంగా అభివృద్ధి చెయ్యి అని చెప్పి 1500 కోట్లు ఇచ్చి అభివృద్ధికి బాటలేసినటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్. మనము శంకుస్థాపనలు చేస్తే కంప్లీట్ అయిన దానికి వాళ్ళు ప్రారంభాలు చేసుకుంటా మరి సుఖపడుతూ ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా.
7వ డివిజన్ ప్రచారంలో భాగంగా ఎక్కడ చూసినా మంచి స్పందనతో మమ్మల్ని ఆశీర్వదిస్తూ మీకు ఖచ్చితంగా ఓటేసి మద్దతు తెలుపుతాం. వచ్చే 5 ఏళ్ళు కూడా మాకు ఇదే విధంగా సేవలు చేయాలని చెప్పేసి వారు మద్దతు తెలుపుతూ మమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతున్నది. ఇందుకు గాను వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. 7వ డివిజన్ నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మారగోని భవానీ గణేష్ నేను మీ ముందుకు వచ్చాను. గత 5 సంవత్సరాలలో మేము కౌన్సిల్లో ఉండి మేము చేసిన పనులన్నిటినీ ప్రజలు చాలా బాగా అర్థం చేసుకొని ఈరోజు తమ మద్దతును మాకు 100% వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న స్పందన చాలా భారీగా ఉందండి. దానికి మా కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాము.
చుట్టుపక్కల ఉన్న అన్ని వార్డులను చూడండి, అలాగే మా వార్డులో మేము చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూడండి. అది ప్రత్యక్షంగా కళ్ళకు కనిపిస్తూనే ఉంటుంది అందరికీ. ఈసారి కూడా మాకు అవకాశం కల్పిస్తే గతంలో కంటే చాలా మెరుగ్గా ఇంకా ఇంకా రెట్టింపైన ఉత్సాహంతో తమందరికీ సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
బ్యాలెట్ పేపర్లో మాది 7వ డివిజన్లో భవానీ మారగోని గణేష్ 3వ నెంబరు కారు గుర్తుంటే కారు గుర్తు మీద ఓటేసి దీన్ని ఈ విధంగా నిలువుగా ఫోల్డ్ చేసి ఈ విధంగా వేయాలని కోరుకుంటున్నాం.